హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వేసవికాలం ఎండలు బాగా ఎక్కువ ఉన్నా సరే ఏదో పని మీద అయితే పెద్దవారు బయటకు రావాల్సి వస్తుంది. అలాగే పనులు చేసుకునేవారు ఎవరైనా సరే ఏదో పని మీద చేసుకోవాలి. అలాగే పనులు చేసుకునేవారు కూడా బిల్డింగ్ల మీద చాలా ఎండలో చేసుకోవాల్సి వస్తుంది. చిన్నపిల్లలు కూడా ఎండలో బాగా ఆటలు ఆడుతూ ఉంటారు, అల్లర్లు చేస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా నేను ఈ వీడియోలో మీకు సబ్జా గింజలు కటోరా అండి. ఆ కటోరాతో అయితే చలవ చేస్తుందంట, నాకు తెలిసిన వారు చెప్పారు. నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు నచ్చితే నా వీడియో ఫుల్ వరకు చూసి మీరు కూడా ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు అందరూ కూడా ఎక్కువగా మా ఇంటి దగ్గర ఆడుతూ ఉంటారండి మా పిల్లలతో పాటు. మా అబ్బాయి అయితే కటోరా అండి, దీన్ని బాదం జిగురు అని కూడా అంటారు. హోమియోపతి మరియు పూజ సామాన్ల దగ్గర అయితే అమ్ముతారు. నేనైతే కొత్తపేట శంకరం గారి అబ్బాయి కాపు గారి ఇంటి దగ్గర షాప్ ఉందండి. ఆ షాపులో అయితే కొన్నాను. కటోరా అంటండి. దీనికి మరియు పేరు ఏంటంటే బాదం జిగురు. దీన్ని అయితే వాటర్లో కొద్ది వాటర్లో వేసుకుని దాంట్లో కొంచెం నానబెట్టాలండి. నైటు నా పెడితే పొద్దుట వరకు కూడా అలా ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఇది మామూలు పేస్ట్ లాగా అయితే తయారవుతుంది. చూడండి. మా అబ్బాయి సబ్జా గింజలు వేస్తున్నాడండి బాటిల్లోని. సబ్జా గింజలు అండి ఇవి. ఈ సబ్జా గింజలు అయితే చాలామందికి తెలిసిందండి. వాటర్ బాటిల్లో సబ్జా గింజలు వేసుకుని అలాగ ఒక గంట 2 గంటలు అలా నానబెడితే అవి కొంచెం తెల్లగా అవుతాయండి. ఇవి అయితే చాలామందికి తెలుసు. నాకైతే కటోరా గురించి అయితే మా ఫ్రెండ్ చెప్పాడు. పైపూరు శంకరం గారి అబ్బాయి అయితే కొత్తపేటలో షాప్ ఉంది, అక్కడైతే తీసుకువచ్చాను. ఇప్పటి వరకు కటోరా కోసం అయితే నాకు తెలియదండి, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. మా అబ్బాయి సబ్జా గింజలు బాటిల్లో వేసి అలా కుదిపి కొద్దిసేపు అయితే అలా ఉంచాడండి. చూడండి మీరు కూడాని. చూడండి, అవి అయితే తెల్లగా అవుతున్నాయి. ఒక 5 సెకండ్ల కల్లా తెల్లగా అవుతున్నాయండి అవి బాటిల్లోని. ఆ సబ్జా గింజల వాటర్లో కొంచెం పంచదార కలుపుతున్నాడండి. చూడండి. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. నా ఛానల్ మీకు నచ్చితే కనుక ఫుల్ వీడియోలు అయితే నాకు తెలిసినవి అన్నీ పెడుతూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, పంచదార కలిపిన సబ్జా గింజల వాటర్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి తాగుతున్నాడు. వాడికి మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళు అయితే మామూలు సబ్జా గింజల వాటర్ అయితే తాగాలండి. వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి కొంచెం పంచదార కలిపితే ఇష్టంగా తాగుతారని పంచదార కలిపి పిల్లలకైతే ఆటలాడుకున్నప్పుడు అలా ఇస్తూ ఉంటాను. వీడికైతే చాలా బాగుందంట. కటోర అండి ఇది. కటోర నానబెట్టిన తర్వాత ఎలా అయితే అవుతుంది. ఆ కటోరలో కూడా కొంచెం పంచదార కలుపుకుని చిన్నపిల్లలకి, ఎండలో ఆడిన పిల్లలకి పెడితే చాలా మంచి జరుగుతుందండి. అలాగే పెద్దవారు అందరూ కూడా తినొచ్చంటది. బాగా వేడి వల్ల తలపోటు వచ్చిన వారికి, మూలశంక ఉన్నవారు, వేడి వల్ల కొన్ని కొన్ని అవస్థలు పడుతున్న వాళ్ళు అందరూ కూడా ట్రై చేయొచ్చు అని చెప్పారని నాకైతే చాలామంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, పిల్లలకి పెట్టాను. పిల్లలు పెట్టిన వారం రోజుల తర్వాత అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. పిల్లలకైతే చిన్న పిల్లలు చూస్తున్నారు కదా, వీరు కూడా తిన్నారండి. వీరికి కూడా బాగున్నది. ఈ వీడియో చేసిన వారం రోజుల తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను చూడండి. మేమైతే వారం రోజులు కొంచెం కొంచెం పిల్లలు, మా ఇంట్లో పిల్లలు అయితే తింటున్నారండి, బాగానే ఉంది. షాపులోంచి తెచ్చుకున్న కటోర అయితే ఇలా ఉంటుందండి. కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టుకుంటే అలా తయారవుతుంది. దాన్ని మీకు నచ్చినట్లు పంచదారలో కానీ మామూలుగా కానీ తింటే వేడి నుంచి అయితే ఉపశమనం జరుగుతుందంట.